మరి ఈ రోజున ఈ అంజూరు గ్రామంలో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరి ఎరుకుల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు మరి ముఖ్యంగా మరి నా పేరు సంఘడా సత్యనారాయణ మరి జిల్లా అధ్యక్షుడిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగడం జరుగుతుంది అలాగే మరి ఈరోజు మిత్రులందరూ కూడా పెద్దలందరూ కూడా మరి మా కులానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ వేదికను అలంకరించి మా యొక్క ఉనికిని చాటాలి అని ఆలోచనతో మీ నడవడం జరుగుతుంది మరి ముఖ్యంగా ఈ రోజున దులేకాదశి మరి ఏకలవని జయంతి ఉత్సవములు మరి ప్రతి గ్రామాన ప్రతి ఎరుకుల కుటుంబంలోనూ కూడా ప్రతి సోదరుడు ఎరుకుల సోదరుడు జరుపుకోవాలని మన మూల పురుషుడి యొక్క మరి మన మనం జయంతి ఉత్సవాలను మనం సాటుకోవాలని మరి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది అలాగే ఈ రోజున ఇరుకుల కులానికి చెందినటువంటి మనము మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మీటింగులు పెట్టుకోవాలన్నా ఒక ఒక రిజర్వేషన్లో అవ్వచ్చు ప్రతి చిన్న విషయంలోనూ కూడా మరి వెనకబడే ఉన్నాము మనకి ఎటువంటి సహాయ సహకారాలు లేవు మరి ఈ రోజున మరి ఏకలవుడి జయంతిని ప్రభుత్వం గుర్తించి సెలవు దినంగా ప్రకటించాలి అలాగే ప్రతి మండలానికి కూడా ఒక కమ్యూనిటీ వాళ్ళు మాకు ఇవ్వాలి ఈ రోజున మరి బీసీఏ బీసీ కులానికి చెందినటువంటి పాములు పరికముగ్గుల వారు మరి అనేక కులానికి బీసీ కులంలో ఉన్నటువంటి అనేక కులం వారు ఈ రోజున ఎస్టీ సర్టిఫికేట్లు పొంది దొంగ సర్టిఫికేట్లు పొంది లబ్ధి పొందుతూ ఉన్నారు వాటిని వారిని మరి నిర్మూలించాలి మరి ఎస్టీ వారికి కులంలో ఉన్నటువంటి మాకు మరి ప్రభుత్వం వారు మాకు సాగ సహకారాలు అందించాలని గ్రామాల ద్వారా మండలాల ద్వారా అధికారుల ద్వారా మరి ప్రభుత్వం ద్వారా మాకు సహకారం అందాలని ఈ రోజున ప్రధానమైన వృత్తి మా పందుని పెంపకము ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా మరి నష్టపోయి ఉన్నాము నష్టపోయినటువంటి అనేక వేల కుటుంబాలకే ప్రభుత్వం గుర్తించి మరి ఎంతో కొంత మాకు సహకరిస్తారనే ఉద్దేశంతో మరి మీడియా మిత్రులందరినీ కూడా మరి సహకరించడం జరిగింది మరి మరి ముఖ్యంగా మా సమాచారం ఏదైనా వెళ్ళాలి మరి ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళాలంటే ప్రధానంగా మీడియా మిత్రులే మరి మా విషయాలన్నీ కూడా మీ దృష్టిలో పెట్టి మిమ్మల్ని అందరినీ పేరు పేరు చెప్పినా వినియోగించుకుంటూ మా ఎరుకల సోదరుల కోసం మా వినయతని మీరు ఉద్దేశించి ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్లాలని మనం చేసుకుంటూ చాలా నియోజకవర్గం అయినటువంటి మరి అంజూరు గ్రామంలో మరి మన ఏకుల జయంతి ఉత్సాహంగా మమ్మల్ని పెద్ద మరి యొక్క మరి మా కుల మరి యూత్ సంఘం వారు ఆహంక్షన్ మేరకు చెప్పడం జరిగింది అలాగే ఉమ్మడి తూర్పు గౌరవంలో ఆ పేరు గరికపాటి పోయింది మరి ఎరుకుల సంఘం మరి ఎరుకుల వసతి సంఘం మరి ప్రధాన సెక్రటరీగా మరి అలాగే మరి ఉపాధ్య అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులుగా సత్యనారాయణ గారు నేను కూడా జరిగింది మరి అలాగే మరి మా యొక్క కులవృత్తి అయిన పందుల నిర్మాణ విషయంలో ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం చేసినప్పటికైనా గతంలో మా హైకోర్టు వారు మరి సక్కని తీర్పు జరిగింది వీరికి ప్రత్యేక వసతులు కల్పించండి ప్రత్యేక తలాలు కల్పించండి మరి వీరికి వేసుకునేందుకు అన్ని వసతులు ప్రభుత్వం ద్వారా లబ్ధిని సేకూర్చున్నాయని వారు జడ్జిమెంట్ ఇస్తాం జరిగింది అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కూడా వీరికి కాస్పూర్ ఉద్యోగాలు ఇవ్వండి వీత్తు అభ్యంతరం అయితే మరి ప్రజానికంగా అభ్యంతరం అయితే కాస్పూర్ ఉద్యోగాలు ఇవ్వాలని మరి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కూడా మాకు తీరు మరి జడ్జిమెంట్ ఇస్తాం జరిగింది అలాగే ఓమన్ రైట్స్ కమిషన్ మరి వారు కూడా వీరికి న్యాయం చేయండి వీరికి మరి వీరి కుల వృత్తి నిర్మూలన చేసినట్లయితే వీరి ప్రత్యేక వసతులు కల్పించండి మరి వీరికి స్థలాలు ఏర్పాటు చేయండి ఈ కంపెనీ వాళ్ళు ఏర్పాటు ఏర్పాటు చేయండి అని జడ్జిమెంట్ కూడా ఇస్తాం జరిగింది అయినప్పటికైనా మరి ప్రభుత్వం మా మా పని నిర్లక్ష్యం వహిస్తూ మమ్మల్ని అంతర్గత గురి చేస్తున్నారు అనేక మందికి మరి అనే కుల వృత్తి ప్రకారంగా పథకాలు అందిస్తున్నారు మా ఎనుకలు వస్తున్న మా వృత్తి ఎవరికి కాండా కుల పోతుంది మరుగైపోయింది మా వృత్తిని ఎవరు గుర్తించబడలేరు ఇక్కడైనా మరి మాకు బ్యాక్ లెగ్ పోస్టులు మరి బ్యాక్ లెగ్ పోస్టులు కూడా మాకు ఇప్పుడు ఎటువంటి సహాయం న్యాయం జరగలేదు బ్యాక్ లెగ్ పోస్టులు కూడా తీయాలి మరి వెనుకబడిన వారిని గుర్తించి మరి ఐటీడీ ద్వారా మాకు జీవనోపాధి మరి గతంలో ప్రభుత్వాలు ఐటీడీ ద్వారా లోన్లు ఇచ్చి మా వృత్తుల డెవలప్మెంట్ మా కుటుంబం డెవలప్మెంట్ చేసుకోవడానికి లోన్లు ఇచ్చేవారు అవన్నీ కూడా మరుగైపోయి వాటిని మళ్ళీ సమకూర్చి మరి యథ జరిగించాలని అలాగే సబ్పరి నిధుల నుంచి మొన్న మంత్రి గారు మాట్లాడారు ఇరవై ఆరు పథకాలకి సబ్ నిధులు నిర్లక్ష్యం చేసింది కదా ప్రభుత్వం అని మరి ఈ ప్రభుత్వంలో మరి మాకు ఆ నిధుల్ని మాకు మైదాన ప్రాంతంలో ఎస్టీలకి మరి చేరేవరకు వరకు మరి చేయాలని ఈ ప్రభుత్వం మాకు సహాయం చేస్తూ మేము నమ్ముతున్నాం మరి అన్ని విధాలు ఆదుకుంటామని అలాగే మా పిల్లలకి ప్రత్యేకించి మరి చదువు నిమిత్తాన ప్రత్యేకించి మరి మా పిల్లలకి ఎరుకుల మరి మరి స్కూల్ పెట్టారు ప్రధాని గారు ప్రధానమంత్రి గారు మరి వాటిలో ప్రత్యేకించి మైదాన ప్రాంత వరకు కూడా సీట్లు కేటాయించాలని మరి మా చదువును మెరుగుపరచకుండా మా బిడ్డలు డెవలప్మెంట్ సహకరించాలని అలాగే మా కుటుంబాల అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుని మేము ఈ యొక్క ఉద్యమం ఈ యొక్క సంఘాలు బలపరిచి మేము ప్రతి నాయకుని కలిసి మా మా యొక్క నిధులు మాము పొందుకునే వరకు మేము పోరాడుతామని దాంట్లో ఎన్ని తిరిగేది లేదని ఈ సభా ముఖం మీడియా ముఖ్య తెలియపరుస్తున్నాం